శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మీకు వంకాయలు చూపిస్తున్నాను. ఏంటి అనుకుంటున్నారా? వంకాయలు మాకు తెలుదా, మేము కొనుక్కోమా అనుకుంటున్నారా? అవునండి, అందరూ కొనుక్కుంటారు. వంకాయల గురించి తెలియని వాళ్ళు ఎవరు, వంకాయ రుచి వెరగని వారు ఎవరు? వంకాయ కూర చాలా బాగుంటుంది. మాకైతే ఎవరో పంపించారు. వాళ్ళకి నాలుగు చెట్లు పెట్టానండి, రక్కాసేస్తున్నాయండి, వంకాయలు పంపిస్తానండి అన్నారు. పంపించండి అన్నాను. కానీ లేలేత కాయలు, చిన్న కాయలు చాలా బాగున్నాయండి. ఒక కిలో కాయలు పంపించారు ఆవిడ. రెండు కూరలు అవుతాయండి తప్పకుండా. గుత్తి మువ్వంకాయ అంటారు, గుత్తి వంకాయ అంటారు. వండుతాను. అయితే చక్కగా ఏముందండి, వంకాయలు కోసేసి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు వేగేటప్పుడు ఈ వంకాయ ముక్కలు వేసేసి కాస్త ఉప్పు కారం వేసేమా, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిందండి. వంకాయ కూరకి అల్లం తగలాలి, అప్పుడే దాంట్లో ఉండే దురద గుణం చనిపోతుంది అన్నమాట. కానీ తినాలి, వంకాయ అనేది చాలా మంచిదండి, తినాలి. దురదొస్తుందనో పడదనో అనుకోవద్దు. చాలామందికి ఉడుకు చేస్తుంది అంటారు, పడదు అంటారు. అలాంటి వాళ్ళు మానేయండి. కానీ వంకాయ కూడా చాలా మంచిదేనండి. చెప్పాలంటే వంకాయని అన్ని కూరగాయల్లోకి రారాజు అన్నారు కదా. ఆహా ఏమి రుచి అనరామై వరసి, రోజు తిన్నా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. అవునండి, వంకాయేనండి. వంకాయ ఎలా వండుకున్నా బాగుంటుంది. నీసు ప్రియులు ఉన్నారనుకోండి, చక్కగా కాస్త ఎండ్రాయిలు వేసి వండుకుంటారా, కానీ పచ్చిరాయలు వేసి వండుకుంటారా? ఎందుకండి వంకాయ టమాటా పులుసు పెట్టండి, పులసలు పులుసులు మించిపోతుంది మరి, అంత బాగుంటుంది. వంకాయ ఎలా వండుకున్నా బాగుంటుంది. కాకపోతే లేలేత కాయలు అయితే ఇంకా బాగుంటుంది. ఇలాంటి ఈ ఏంటంటారంటే వైలెట్ కలర్ అంటారు, అందుకని వంకాయ కలర్ని. ఈ కాయలు మరీ లేవుల్లాగా ఉడికిపోతాయండి, చాలా బాగా ఉడికిపోతాయి. వంకాయలు చాలా రకాలు ఉన్నాయిలేండి. సార వంకాయలు ఉన్నాయి, లైట్ గ్రీన్ ఉంటాయి, అలానే తెల్ల వంకాయలు ఉంటాయి, కోడిగుడ్డు వంకాయలు, చాలా రకాల వంకాయలు ఉంటాయి. ఏదన్నా మరి ఆంధ్ర సైడ్ వంకాయలు చాలా బాగా ఉడుకుతుందండి కూర, చాలా రుచిగా కూడా ఉంటుంది. చూశారు కదా, నచ్చింది కదా. ఎవరో పంపించారనేసి నాలోనే ఉండిపోతే ఎలాగా? మరి వారు పంపించిన అభిమానం మరి మీకు చెప్పాలి కదా, అదేనండి చెప్పాను. చూసారా, నచ్చిందా? ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం కూరలు చేస్తారని అడుగుతున్నారా? చేసే విధానం వీడియోలు పెట్టేస్తాను, చూసేయండి. చూసి మరి ఎదరగా తీసుకెళ్ళండి. నన్ను ఇక్కడే ఉంచేస్తారా, ఎక్కడికో తీసుకెళ్తారనుకుంటున్నాను. తీసుకెళ్ళాలి. నా బిడ్డలందరూ నాకు సహాయపడాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.